ఈ దేశంలో రాజకీయ పార్టీలు ఎలా ఉన్నా కూడా వ్యవస్థలు బాగా పనిచేయాలని చెప్పి జనం కోరుకుంటారు. మరీ ముఖ్యంగా క్లిష్ట సమయాల్లో ప్రజలకు ఏదైనా కనుక వ్యవస్థల మీద అనుమానం కలిగినప్పుడు, వ్యవస్థల పనితీరు బాగాలేదు అని చెప్పే చర్చ జనాల్లో జరుగుతూ ఉన్నప్పుడు మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన వ్యవస్థలు వాళ్ళకు వ్యతిరేకంగా చర్చ జరుగుతున్నప్పుడు కొందరికి పూర్తిగా వత్తాసు పలుకుతూ పక్షపాతంగా వ్యవస్థలు పనిచేస్తూ ఉన్నప్పుడు అటువంటి అభిప్రాయం జనాల్లో కలగనీయకుండా అయినా కాసింతైనా వ్యవస్థలు పద్ధతిగా పనిచేయాలి. అదేంటో కానీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ వచ్చిన దగ్గర నుంచి మరో 3-4 రోజుల్లో కౌంటింగ్ ఉంది అనే టైం వరకు కూడా మరీ ముఖ్యంగా వ్యవస్థలు రోజు రోజుకు రోజు రోజుకు ఎందుకు ఈ విధంగా పనిచేస్తున్నాయో నాకైతే అర్థమే కావట్లేదు. అరే కౌంటింగ్ రోజు పోస్టల్ బ్యాలెట్ని ఏ విధంగా అయితే చెల్లుబాటు అవుతుంది అనేది నిర్ణయించడం కోసం ఇంత హైడ్రామానా? Twist 1, twist 2, twist 3, twist 4, ఇంత హైడ్రామానా? ఇంత హైడ్రామా. కేంద్ర ఎన్నికల కమిషన్ కాదని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఇంకేదో మెమో ఇస్తాడు, హైకోర్టులో మెమో విత్డ్రా చేసుకుంటామంటారు. మళ్ళీ లిఖితపూర్వకంగా ఇచ్చేటప్పుడేమో ఆ మెమోలో కొంచెం పాటు విత్డ్రా చేసుకున్నాం, 27వ తేదీ ఇచ్చిన మెమోనేమో పూర్తిగా విత్డ్రా చేసుకున్నామంటారు, మళ్ళీ ఇంకో మెమో వేస్తామంటారు. టైం ఉన్నది 3-4 రోజులు. ఒక్కో మీడియా ఒక్కో ప్రచారం చేస్తుంది, ప్రజలను కంప్లీట్గా మిస్లీడ్ చేసుకుంటూ హైకోర్టులో మెమోను విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చెప్పిన న్యూస్ని కూడా కంప్లీట్గా మిస్లీడ్ చేసుకుంటూ కొన్ని మీడియా సంస్థలు కథనాలు రాస్తూ ఉంటే బాధ్యతాయుతమైన ఎన్నికల ప్రధాన అధికారి ఏం చేయాలి? ఓవరాల్గా హైకోర్టులో ఏం జరిగింది, కేంద్ర ఎన్నికల కమిషన్ నుంచి గైడ్ లైన్స్ ఏమున్నాయి, దేశంలో ఎక్కడా లేని రూల్ ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు ఇచ్చారు, ఎవరి కోసం ఇచ్చారు, ఈ అన్ని విషయాల మీద మీడియాను అడ్రస్ చేసుకుంటూ మీడియా మిత్రులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పి ప్రజల్లో అపోహలు అయితే తొలగించాలి కదా. ఆ పని చేయకుండా ఏం తమాషా చూస్తూ ఉందా ఎలక్షన్ కమిషన్? ఏం అడగకూడదా మనం? మనం అడగకపోతే వ్యవస్థలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? ఏం తమాషా చేస్తూ ఉందా? తమాషా చూస్తూ ఉన్నారా వాళ్ళు? క్లారిటీ ఇవ్వాలి కదా మనం 3-4 రోజులు ఎన్నికల కౌంటింగ్ ఉన్నప్పుడు. ఈ సెకండ్ వరకు ఈ ఈ ఒక పదం అనకూడదు కానీ ఈ జంజాటమైంది. ఆ సంబంధిత పార్టీలు వాళ్ళ ఏజెంట్లకు ఎప్పుడు చెప్పుకోవాలి ఏంటి రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి అని? ఇలానా సిస్టమ్స్ పనిచేసేది? ఇంత అన్ఫైరా సిస్టమ్స్ వర్క్ చేసేది?
So this is not at all fair, this is not at all fair. అసలు క్లారిటీ ఇవ్వకపోవడం ఏంటి?